Hi friends, welcome to Varaha's kitchen. ఈ వేళ రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు. వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ పప్పు నెయ్యి వేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే Subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన హాఫ్ కప్పు ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు మామిడి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మామిడికాయ ముక్కలు వేసేటప్పుడు మామిడికాయ అనేది ఒక్కొక్క రకం కాయ ఒక్కొక్క రకం పులుపు ఉంటుంది. దాన్ని బట్టి ముక్కలు చూసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని మూత పెట్టుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకొని అటు ఇటు కలుపుకొని చూసారు కదా పప్పు అనేది ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పప్పు కవ్వంతో ఒకసారి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా ఎక్కువగా స్మాష్ చేయకుండా ఒకసారి వీడియోలో చూపించిన విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది వెల్లుల్లి రేకలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మూడు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. మీకు ఇక్కడ కావాలంటే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవచ్చు. పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పప్పు అంతా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతే, ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పుల్ల పుల్లని ఈ పప్పు మామిడికాయ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా ఈ మామిడికాయ పప్పుని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.